దేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇంధనాలు తగ్గించి విద్యుత్ వాడకం ద్వారా వాహనాల తయారీకి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా మోటార్ సైకిల్ తర్వాత కార్లు కూడా విద్యుత్ ద్వారా ప్రయాణించే విధంగా కంపెనీల తయారీ సంస్థలకు శ్రీకారం చుట్టారు. పేరు ప్రఖ్యాత ఉన్న కియా కంపెనీ నూతన సాంకేతిక పరిజ్ఞానంతో వాహనాలను మార్కెట్లోకి విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా కంటిపూడి గ్రూప్ చైర్మన్ సర్వారాయుడు మొట్టమొదటి సెవెన్ సీటర్ ఎలక్ట్రిక్ వాహనాన్ని కాకినాడలో లాంచింగ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోనే ఏడు సీట్లు కలిగి ఫ్యామిలీతో ప్రయాణించే వాహనాన్ని ప్రారంభించడం తమకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కంటిపూడి group director Suryanarayanamurthy, Chinababu, Jagan, Vinay, Canara bank, union bank, S B I bank ప్రతినిధులు, కంపెనీ సిబ్బందితో పాటు బీజేపీ నాయకులు కూడా పాల్గొన్నారు.
Put your hands together and let's clap for today's program. Yeah, thank you. Greatest qualities ఉన్నటువంటి one of the great person. So I'm feeling very grateful and happy to invite such great person. So మరి పిలుద్దామా? Shall we invite? So ఆ గ్రేటెస్ట్ పర్సనాలిటీ ఈరోజు ఈ అన్వీలింగ్ ప్రోగ్రామ్కి మనందరి మధ్యకి వచ్చినందుకు we are feeling very grateful and very respect. So let our Kantipudi India's seven seater, the first seven seater E V vehicle we are launching. Just దానిలో వచ్చేసి మొదటిగా big size seven seater E V vehicle అండి, with long wheel base of two thousand seven hundred eighty ఎంఎంతో వస్తుంది, and also which is very appreciative అని చెప్పొచ్చు. సో the మార్కెట్లో remarkable feature we are giving, and also with a panoramic sun రూఫ్తో వచ్చేస్తుంది. So all the kids will love the sun roof while traveling in a car, and also with a K చార్జ్తో మన ఈవీ వెహికల్ అనేది లాంచ్ అవుతుంది. And also with fifty one point four kilo watts per hour extended range of battery, within ten to eighty percent in just thirty మినిట్స్లోనే charge చేసేటటువంటి కెపాసిటీ కలిగిన vehicle, which is also very remarkable. And also ADAS level two with twenty ఫీచర్స్తో వచ్చేస్తుంది. సో ఎన్విరాన్మెంట్కి కూడా చాలా వరకు safe. Entire Kantipudi team, and also I I'm feeling very grateful to invite Shri Vinay, branch head, chief manager. Welcome ma'am. Srinivas Rao garu.
The president. Yes, are you excited? Really? Sir, are you all excited? People had came to enlighten the lamp. Family travel by, and I'm also inviting
The major appreciated features that I personally love in this beauty. And uh, yeah, without keeping you all waiting and standing, let's get into the unveiling of this car. Yeah, uh,
nine, eight, seven, six, five, four, three, two, one, and let's begin! Woo! The Kia Carens Clavis E V is all here to serve the Kakinada people. Lovely, lovely.
అయిపోయి మైలేజ్ కోసం ట్రై చేస్తాం. నార్మల్ కార్, వెరీ కన్జర్వేటివ్ model.
ఆ, అందరికీ నమస్తే అండి.
ఓకే.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మా కంటిపూడి కియా కాకినాడ షోరూంలో ఇండియాలోనే మొట్టమొదటి సెవెన్ సీటర్ ఫ్యామిలీ ఈవీ కార్ని లాంచ్ చేయడం జరిగింది. అదే Kia Carens Clavis E V, future of electric mobility అనమాట అండి. ఇందులో ఏంటనంటే సెవెన్ సీటర్లో ఇది ఫస్ట్ కార్ మనకి ఫ్యామిలీ కార్ వచ్చింది. ఇందులో వచ్చేటప్పటికి fifty one point four kilowatt hour extended range బ్యాటరీతో close to five hundred మీకు రేంజ్ కూడా ఉంది ఇందులో. అండ్ అలాగే వెహికల్ టు లోడ్ అనేది కూడా ఉంది. దీంతో ఏంటంటే దీని యొక్క బ్యాటరీ కెపాసిటీని యూజ్ చేసి మనం క్యాంపింగ్ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఎక్స్టర్నల్ డివైసెస్ అనేవి కూడా మనం ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. కే చార్జ్ అనే దాంతో మీరు ట్రావెల్ని కూడా ముందుగానే ప్లాన్ చేసుకుని మీరు వెళ్ళే దారిలోనే యాప్లోనే చూసుకోవచ్చు. అంటే మీరు ఇందులో నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, ఈ రాజమండ్రి సిటీ నుంచి కానీ కాకినాడ సిటీ నుంచి కానీ ఏ సిటీ నుంచి ఎక్కడికి వెళ్తున్నారో అవన్నీ కూడా డెస్టినేషన్ ముందుగానే చూడడం వల్ల మన దాంట్లో ఉన్న రేంజ్కి ఇంకా ఎంత దూరం వెళ్తామో, అక్కడ దగ్గరలో ఏం ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కే చార్జ్లో ఉంది. అంతేకాకుండా సెవెన్ సీటర్ లాంగెస్ట్ వీల్ బేస్తో టూ సెవెన్ ఎయిట్ జీరో ఎంఎంతో ఈ వెహికల్ ఉంది. సో ఫ్యామిలీ అందరికీ కూడా సరిపడా స్పేస్ ఉంది అండ్ అలాగే కంఫర్ట్ కూడా ఉందన్నమాట. And star map L E D D R Ls వచ్చేస్తున్నాయి. మరిన్ని ఫీచర్స్తో ఈ వెహికల్ మాకు అందుబాటులో ఉంది. మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మా కాకినాడ షోరూమ్కి రండి అండ్ కియా కారెన్స్ క్లావిస్ ఈవీని మీరు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేయండి. అండ్ ఈ బ్యూటీని కూడా మీరు ఎక్స్పీరియన్స్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ వెహికల్ గురించి స్పెషాలిటీ ఏంటంటే, ఇండియాలో సెవెన్ సీటర్లో కనుక ఇదే లాంగెస్ట్ వీల్ బేస్ ఉన్న ఈవీ కార్ వస్తుంది ఈ సెగ్మెంట్లో వచ్చేసేటప్పటికి. And it's a complete family car అనమాట. And this has space for everyone and technology for everyone, performance for everyone. ఇది ఎలక్ట్రిక్ కార్. మనం చాలా మంది ఆలోచించేది ఏంటంటే, ఇదే ఎందుకు తీసుకోవాలి అని, because this has all the check boxes. మీరు ఏవైతే చెక్ బాక్సెస్ అనుకున్నారో అవన్నీ కూడా it has ticked every one అనమాట. And this car is for you. Request everyone to please come and experience this vehicle.
As a డీలర్గా ఎందుకున్నామంటే, ఫ్యూచర్లో ఇప్పుడు అడ్వాన్స్గా ఆలోచించే కియా కంపెనీ ఎప్పుడు కూడా.